ఓట్లు. వార్ వన్ సైడ్, వార్ వన్ సైడ్ పూర్తి హామీ ఇస్తున్నాను. ఇప్పటి వరకే మా మండల అధ్యక్షులైతేంది, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైతేంది, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడైతేంది, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు అయితేంది, పూర్తి నాకు హామీ ఇచ్చినారు. ప్రతి ఓటర్ను కూడా కలవబోతున్నా, రిక్వెస్ట్ చేయబోతున్నారు. అన్నిటికన్నా నువ్వు అదృష్టవంతుడు మల్లన్న. ఎందుకొరకంటే ఉద్యోగం చేసే ఉపాధ్యాయులు కూడా నీ సమావేశానికి వచ్చిందంటే నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. అదేవిధంగా సంఘాలు, ఏ సంఘమైనా కావచ్చు, పాఠశాలకు సంబంధించిన యాజమాన్య సంఘాలే కావచ్చు, ఇతర సంఘాలే కావచ్చు, అడ్వకేట్సే కావచ్చు, డాక్టర్లే కావచ్చు, అన్ని సంఘాలు కూడా నీకు మద్దతు పలుకుతున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. నిజంగా చాలా అదృష్టవంతుని. ఎందుకొరకంటే గతంలో మనం చూసినాం మల్లన్న గారిని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పోరాడే యోధుడు ఎవరైనా అంటే తీన్మార్ మల్లన్న. ఎన్నడూ కూడా రాజీ పడలే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాజీ పడలే, జైల్లోకి పోయినా రాజీ పడలే. అందుగురించే కాంగ్రెస్ పార్టీ మంచి వ్యక్తి అని చెప్పి ప్రశ్నించే గొంతు కావాలనే ఆలోచనతో ఈరోజు మల్లన్నకు టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుగురించే నేను మండల అధ్యక్షులకు తర్వాత ఇక్కడ ఉండబడిన నాయకులందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి గ్రామంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఆ ఓటర్స్ అందరినీ కలవాల్సి కలిసి మల్లన్నకు మద్దతు పలకాల్సిన అందరికీ విజ్ఞప్తి చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నిజంగా మల్లన్న నేను ఒకటే అడుగుతున్నాను ఈ సందర్భంగా, ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నిక ఉంది, ఆరో తారీఖు నాడు ఎన్నిక ఫలితాలు ఉన్నాయి, ఏడు ఐదు ఆరో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. మొట్టమొదట నువ్వు సూర్యాపేటకి రావాలి, ఏ విధంగా నేనైతే నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, కానీ మొట్టమొదటి విజయోత్సవం సూర్యాపేట జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మంచి మెజార్టీ ఇస్తాను. ముప్పై మూడా ముప్పై నాలుగా ముప్పై నాలుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. సూర్యాపేట నియోజకవర్గంలో ముప్పై నాలుగు నియోజకవర్గాల కన్నా అందరికన్నా ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మా వారిదని చెప్పి, మా వాళ్ళదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న పార్లమెంటు ఎన్నికల్లో కూడా చూసినాం, ప్రతి ఒక్క కార్యకర్త సైనికులే పనిచేసినారు, అంకిత భావంతో పనిచేసినారు, పైసా తీసుకోకుండా పనిచేసినారు. అది మా కార్యకర్తల దగ్గర ఉన్న మంచి గుణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు ధైర్యం, కార్యకర్తలంటే వాళ్ళే నా నాయకులు. కొన్ని సందర్భాల్లో హైకమాండ్ నన్ను అడిగింది, కార్యకర్తలు కావాలా హైకమాండ్ చెప్పినట్టు వింటామంటే నేను చెప్పినాను, కాంగ్రెస్ కార్యకర్తల క్యాడర్ వైపే ఉంటానని కూడా చెప్పినాను. నీ మీద యాక్షన్ తీసుకుంటామన్నారు, యాక్షన్ తీసుకున్నా పర్వాలేదు కానీ కాంగ్రెస్ క్యాడర్ వైపే ఉంటాను, వాళ్ళు చెప్పిందే నేను వింటానని కూడా చెప్పినానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఆలోచించమని అడుగుతున్నాం. మనం అందరం కలిసి మంచి మెజార్టీ ఇప్పించాలి వారికి ఇక్కడ.